ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటనలు. బాబా గారు జీవించిన కాలంలో నేను లేకపోయానని, వారి సాంగత్యం నేను గడపలేకపోయానని మనోవేదన నన్ను కలిసివేస్తూ ఉంటే బాబా అనుగ్రహంతో నాకు ఆయన స్వప్న దర్శనం ద్వారా అవధూతల్ని, సాధు పురుషుల్ని, తర్వాత మహాత్ముల యొక్క చరిత్రని, గొప్ప ఆధ్యాత్మిక విషయాలను తెలియజేస్తానని ఆయన నాకు స్వప్నంలో హామీ ఇచ్చారు. ఈ క్రమంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో వింత అయినటువంటి ఆధ్యాత్మిక విషయాలు తెలియజేసే అవకాశాన్ని బాబా కల్పించారు. ఇటీవల ఈ క్రమంలో నాకు ఒక గొప్ప ఆధ్యాత్మికమైన వింతైనటువంటి విషయం నా దగ్గరికి వచ్చింది. నేను చాలా ఆనందపడ్డాను. అదేంటంటే, ప్రస్తుతం మనకి ఎందరో యోగ పురుషులు, సాధు పురుషులు, మహానుభావులు ఉన్నారు. మరి భూత భవిష్యత్తు వర్తమాన కాలాల గురించి వివరించే శక్తి కలిగినటువంటి వాళ్ళు, ఆధ్యాత్మిక మహాశక్తి ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు మాత్రమే ఆ భవిష్యత్తుని మనం చెప్పగలుగుతారు, గతాన్ని వివరించగలుగుతారు, వర్తమానాన్ని చవిచూడగలుగుతారు. అటువంటి గొప్ప సంఘటనలో మనం గనక ఇప్పుడు పరిశీలిస్తే, ప్రధానంగా ఇప్పుడు మనం రాముడు, కృష్ణుడు, దేవుళ్ళని పూజిస్తూ ఉన్నాం బాబావారు ఇట్లా. కానీ గతంలో అయితే ప్రతి ఇంట్లో, ప్రతి ఊరిలో, ప్రతి వ్యక్తి అపరబ్రహ్మ అయినటువంటి మహా మహా గొప్ప భగవంతుడితో సమానమైనటువంటి సాధు పురుషుడు ఎవరయ్యా అంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మన మధ్యనే ఆయన మానవుడుగా, మాధవుడే మానవుడిగా జన్మించి మన మనుషుల మధ్య ఆయన ఆధ్యాత్మిక శక్తిని ఆయన ప్రజలకి చూపించి ఆధ్యాత్మిక మార్గం వైపు మరలించారు. మనం ఏదైనా చేస్తే, మనం భవిష్యత్తుని ఏదైనా చెప్తే కాలజ్ఞానం గురించి పోలుస్తాం. అరే నీకేమైనా కాలజ్ఞానం తెలుసా అరే అని అంటాం. అంటే ఏంటి, భవిష్యత్తు కూడా చెప్పగలిగినటువంటి మహోన్నత శక్తి ఎవరికి పోయిందా అంటే సాక్షాత్తు బ్రహ్మంగారు. బ్రహ్మంగారు రాసినటువంటి కాలజ్ఞానంలో భవిష్యత్తులో జరగబోయే ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నాడు జరిగే విషయాలను ఆయనకు ముందుగానే తన యొక్క మనోదృష్టితో తెలుసుకొని ఆయన ఒక తాళపత్రాల ద్వారా లిఖితంగా రాసి ఆయన సజీవ సమాధి చెందారు. అటువంటి విషయంలో బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ఈరోజు కూడా తూచా తప్పకుండా జరుగుతూ ఉన్నాయి. ప్రతి విషయం కూడా ఆయన ప్రకారమే జరుగుతూ ఉన్నాయి, కాలజ్ఞానం ప్రకారం. ఆయన కాలజ్ఞానంలో నీటితో దీపాలు వెలుగుతాయి అంటే ఇవాళ మన కరెంటు నీటితోనే వెలుగుతున్నాయి. ఒక సన్యాసి భావి భారత ప్రధాని కాగలడు అని చెప్పేసి అని చెప్తే మనకి వాజ్పేయి మనకి ప్రధాని అయ్యారు. తర్వాత ఒక అంటే ఒక భర్త లేనటువంటి స్త్రీ, విధవ స్త్రీ ప్రధాని మంత్రి కాగలరు అని చెప్పేసి ఈ యొక్క కాలజ్ఞానంలో ఉంటే శ్రీమతి ఇందిరాగాంధీ కూడా మా ప్రధానమంత్రి కాగలిగారు. అదేవిధంగా బ్రహ్మంగారు అంటే మా వావి వరుసలు మర్చిపోతారు, కులమతాలు పూర్తిగా తొలగిపోయి తర్వాత ఆధ్యాత్మిక విషయాల్లో వచ్చి వైదిక ధర్మాలన్నీ కూడా మర్చిపోయి సనాతన ధర్మాలన్నీ కూడా మర్చిపోయి రకరకాలుగా చేస్తారని బ్రహ్మంగారు ఏనాడో కాలజ్ఞానంలో చెప్పారు. ఆ విధంగానే ఈరోజు బ్రహ్మంగారు చెప్పిన ప్రతి విషయం కూడా మనకి జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇటీవల బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పినటువంటి వేప చెట్లకు పాలు కారుతాయని చెప్పేసి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అయితే ఇది నిజమా అబద్ధమా అని చాలామంది కొంతమంది ఈ యొక్క నాస్తికులు బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని కొట్టిపారేస్తూ ఏం జరుగుతుంది, ఇది ఊరికి రాశారే అనేటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కానీ ఆయన చెప్పిన ప్రతి అక్షరం పొల్లుపోకుండా ఈనాటికి కూడా మరి సమాజంలో ఈ ప్రతిదీ కూడా జరుగుతుందంటే బ్రహ్మంగారి యొక్క మహత్యం, ఆయన శక్తి మనం తెలుసుకోవచ్చు. ఇటీవల కాలంలో బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఒక యాప చెట్టుకి పాలు గారడం అనేది సంభవించింది. జనం తండోపతండాలుగా అక్కడికి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి బ్రహ్మంగారి కాలజ్ఞాన మహిమని ఎంతో కొనియాడారు. అది ఎక్కడో కాదు, సాక్షాత్తు మనకి భారతావని ఆంధ్రావనిలో ఉన్నటువంటి కారంపూడి మండలంలో ఒప్పిచెర్ల అనేటువంటి గ్రామంలోని పొట్టి శ్రీరాములు నగర్లో ఈ యాప చెట్టు, అక్కడ యాప చెట్టు చాలా శక్తివంతంగా యాప చెట్టు అక్కడ నెలకొని ఉంది. ఈ యాప చెట్టుని అక్కడ ఉన్నటువంటి గ్రామ వాసులు ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నారు, ఆ దారిని వెళ్తూనే ఉన్నారు. అయితే ఆ యాప చెట్టుకి ఒకరోజు హఠాత్తుగా ఒక పాలు కారణం, చిన్నగా దారగా పాలు కారడం ప్రారంభించింది. ఈ సన్నటి దార చుక్కలు కాస్త దారగా మారి దార కాస్త ఒక బిందెలతో నిండేటటువంటి అంత ఉధృతంగా ఈ పాలు కారుతూ ప్రారంభించాయి. చెంబులతో బిందెలతో పట్టేటటువంటి పాలు నిరంతరం కారుతూనే ఉన్నాయి. వేప చెట్టుకి పాలు కారడం ఏందా అని చెప్పి అందరికి కూడా ఆశ్చర్యం వేసింది. ఆ గ్రామ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఆ నోట ఈ నోట పడి ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా వచ్చి చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఇంతగా ఉందే వేప చెట్టుకి పాలు కారుతున్నాయి, బ్రహ్మంగారు చెప్పిన ఇవన్నీ కూడా నిజమవుతున్నాయి అని చెప్పేసి విస్మయం చెంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఆ నోట ఈ నోట పడి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలో, ఇతర జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఎంతైనటువంటి దృశ్యాన్ని, అరుదైనటువంటి దృశ్యాన్ని వారు వీక్షించి చాలా ఆధ్యాత్మిక ఆనందానికి గురయ్యి ఆశ్చర్యానికి కూడా గురయ్యారు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన ప్రతి మాట కూడా అక్షర సత్యంగా ఆయన ఈనాటికి కూడా జరుగుతున్నాయి. ఆయన బనగానపల్లిలో ఆయన బ్రహ్మంగారు అక్కడ కందిమల్లయ్య పాలెం బనగానిపల్లిలో ఆయన అక్కడ నివసించి అక్కడ ఆయన ఎన్నో మహత్యాలు చూపించి అక్కడ ఈ యొక్క భవిష్యత్తుని తన యొక్క ముందుగానే ఊహించి ఆ తాళపత్ర లిఖితంలో ఈ కాలజ్ఞానం రాసి ఆయన సమాధి చెందారు. ఇప్పటికి కూడా ఆ కాలజ్ఞాన పత్రాలు సమాధి మందిరంలో మనకి ఉన్నాయని చెప్పేసి పెద్దలు చెబుతూ ఉంటారు. ఆయన ఆ కాలజ్ఞానం ప్రకారమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇలా అద్భుతమైన ఇంతైనటువంటి శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి కాలజ్ఞాన మహిమ మనకి ఈరోజు తెలుసుకోవడం నిజంగా భగవద్భక్తులకి అదొక వరం. ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకున్నటువంటి మీ అందరికీ కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క అనుగ్రహము, ఆ షిరిడి సాయిబాబా సంపూర్ణ కరుణ కటాక్ష వీక్షణాలు మీకు కలగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ యొక్క ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకి ప్రచారం చేస్తే మరి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.